Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తీరమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్లగొండ జిల్లాలో, అనగా సాగర్ దగ్గర అండి. ఇది అడ్రస్ కరెక్ట్గా. ఈరోజు జూనియర్ విభాగాన్ని ప్రదర్శన జరుగుతుందండి. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా, పండగ సందర్భంగా కొట్టాను బండ చూపిస్తాను వచ్చానండి. జూనియర్ విభాగాన్ని ప్రదర్శన జరుగుతుందండి. ఇది జూనియర్ బండి అండి. 80,000 అండి. కోర్టు అండి. ఇది కోర్టు రెడీ చేశారు కదండి, ముగ్గులు పోయలేదండి ఇంకా లైన్స్. 300 కోర్టు అనుకుంటండి. ఇది చాలా లెంత్గా ఉంది. 60,000 బ్రదర్ ఫస్ట్ ప్రైజు. కోర్టు అండి. ఇది తిరుమలగిరిలో మార్కెట్ యార్డ్లో పెట్టారండి ఇది పందెం. జూనియర్ విభాగానికి ఒక్క విభాగానికి మాత్రమే పెట్టారండి. కోర్టు అండి. ఇది 300 అడుగుల కోర్టు అనుకుంటండి. చాలా లెంతీగా ఉంది. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, డ్రా లిస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో తీస్తున్నారండి. డ్రా లిస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.